రెడ్ బుక్ పరిపాలన పైన కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టిందని జగన్ ఆరోపించారు కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు అచ్చుతాపురం ఘటనపై చంద్రబాబు మాట్లాడిన తీరు చూసి ఆశ్చర్యపోయానని అన్నారు జగన్ హయాంలో జరిగాయని డైవర్ట్ చేసే ప్రయత్నం చేశారని మండిపడ్డారు అచ్యుతాపురం ప్రమాదంపై లోతైన దర్యాప్తు జరగాలని జగన్ డిమాండ్ చేశారు ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పటిష్టమైన చర్యలు చేపట్టాలన్నారు ప్రభుత్వానికి మూడు వారాల సమయం ఇస్తున్నామని రిహారంపై చంద్రబాబు స్పందించాలని అన్నారు ఘటన జరిగిన తర్వాత కలెక్టర్ ఎప్పుడు పోయాడు అధికారులు ఎప్పుడు పోయాడు పోయారు కమిషనర్ ఎప్పుడు పోయారు అన్నది ఒక్కసారి గమనిస్తే ఇంకా బాధ కలిగించే అంశాలు అధికార పార్టీకి సంబంధించిన నాయకులు ఎప్పుడు పోయారు అని చూస్తే ఇంకా బాధ కలిగించే అంశాలు కనీసం ఘటన జరిగితే కనీసం అంబులెన్స్ ను కూడా కనీసం మొబిలైజ్ ఆ ప్రాంతానికి తీసుకుని రాని పరిస్థితి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కంపెనీకి సంబంధించిన బస్సుల్లో తీసుకొస్తా ఉన్నారు హాస్పిటల్ నేను ఒకసారి తేడా గమనించి మనం అడుగుతా ఉన్నా ఇలాంటి ఘటనే ఒకసారి మా ప్రభుత్వ హయాంలో కూడా జరిగింది ఎల్జీ పాలిమర్స్ అనే ఘటన జరిగింది కోవిడ్ మహమ్మారి ఉన్న సమయం అది జరిగితే ఐదు గంటల కల్లా కలెక్టర్ స్పాట్లోకి వెళ్ళాడు కమిషనర్ స్పాట్లోకి వెళ్ళాడు అంబులెన్స్ అప్పటికే ముమ్మరంగా మోహరించేశాయి గవర్నమెంట్ అంబులెన్స్ అన్ని కూడా ప్రతి ప్రతి బాధితునికి కూడా తోడుగా ఉండే కార్యక్రమం జరిగింది ఆరు గంటల కల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు అందరూ కూడా స్పాట్ మీదకి వెళ్ళారు తోడుగా ఉండే కార్యక్రమం చేశారు నేను ఫ్యాక్టరీలకు సంబంధించి వాళ్ళని ఏదో యాజమాన్యానికి సంబంధించి ఎవరన్నా కానీ ఆ యాజమాన్యం వాళ్ళేదో తప్పులు పట్టాలని ఇంకోటి పట్టాలని ఇంకోటి పట్టాలని నేను చెప్పడం నా బట్ లోతైన ఎంక్వైరీ అయితే జరగాలి ఎందుకు తప్పు జరిగిందో తెలుసుకోవాలి కలుసుకొని ఇటువంటి మళ్ళీ పునరావృతం కాకుండా అటువంటివన్నీ కూడా చెక్స్ పెట్టి దాన్ని బ్లాక్ చేయాలి ప్లస్ ప్రోటోకాల్ ఏదైతే ఎగ్జిస్టెన్స్లో ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేసే కార్యక్రమం జరగాలి అప్పుడు మిగిలిన ఫ్యాక్టరీలలో కూడా ఆటోమేటిక్లీ ఎప్పుడైతే చెక్స్ అనేటివి ఎప్పుడైతే రెగ్యులర్గా పీరియాడికల్గా జరగడం మొదలు పెడతాయో అప్పుడు న్యాచురల్గా సేఫ్టీ పారామీటర్స్ పెంచడం జరుగుతుంది సేఫ్టీ పారామీటర్స్ ఎప్పుడైతే పెరుగుతాయో అప్పుడు ఇటువంటి ఘటనలు జరగకుండా పోతాయి ఇవన్నీ ఖచ్చితంగా చేయాలి ఇవన్నీ ఖచ్చితంగా చేయకపోతే మాత్రం మేము కూడా ఖచ్చితంగా మరో రెండు వారాలు మరో మూడు వారాలు టైం ఇస్తాం మరో మూడు వారాల తర్వాత కూడా ప్రతి ఒక్కరికి కూడా హాస్పిటల్లో ఉన్న వీళ్ళందరికీ కూడా చనిపోయిన వాళ్ళందరికీ కూడా కాంపన్సేషన్ విషయంలో చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి స్పందన రాకపోతే మాత్రం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధితుల తరపున ధర్నాకైనా కూర్చుంటుంది అవసరమైతే జగన్మోహన్ రెడ్డి స్వయంగా వచ్చి కూడా ధర్నాలో పార్టిసిపేట్ చేస్తారని కూడా ఈ సందర్భంగా ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ తెలియజేస్తాము ఈ ఘటనలు చంద్రబాబు నాయుడు గారు మన చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన ప్రెస్ మీట్ చూసి ఆశ్చర్యపోయా జగన్ జగన్ హయాంలో జరిగే ఈ ఘటనలు అని చెప్పి చెప్తాడు కానీ నేరాన్ని ఇక్కడ నుంచి డైవర్ట్ చేసే కార్యక్రమం చేస్తాడు కానీ ఆశ్చర్యం ఏమిటంటే చంద్రబాబు నాయుడు ఇంత ముందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన హయాంలో జరగలేదా వీళ్ళు ప్రభుత్వం వచ్చిన తర్వాత గత మూడు నెలలుగా ఏం చూస్తూ ఉన్నాము అని అంటే వీళ్ళు గవర్నెన్స్ మీద వ్యాస లేదు వీళ్లకు ప్రజలకు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ సూపర్ టెన్ల పేరుతో వాళ్ళు ఇచ్చిన మాటల మీద వీళ్ళకు ధ్యాస లేదు వీళ్ళ ధ్యాస అంతా రెడ్ బుక్ పరిపాలన వీళ్ళ ధ్యాస అంతా రెడ్ బుక్ తెరచడము ఎవరెవరు ఎవరెవరికి కక్షలు ఉన్నాయో ఆ కక్షలు తీర్చుకునే దానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం ఇది వీళ్ళ పరిపాలన మీద వీళ్ళ ధ్యాస వీళ్ళు పెట్టాల్సిన ధ్యాస ఇటువంటి రిపోర్ట్ల మీద ఇటువంటి కంప్లైన్స్ మీద ఇటువంటి ఘటనల మీద ఏవిడెవరు ఏమేమి చేయాలి అని చెప్పి ప్రోటోకాల్ ప్రకారం జరుగుతూ ఉందా లేదా ఇవన్నీ జరుగుతున్నాయా లేదా అని చెప్పి చూసుకొని గవర్నెన్స్ రెగ్యులర్గా పాలసీ రెగ్యులర్గా జరిగి ఉంటే ఈరోజు ఫ్యాక్టరీస్ పరిస్థితి ఇలా ఉండేది కాదు